రైతు మహాశయులకి స్వాగతం అండి. ఇప్పుడు మనం సబ్స్క్రైబర్స్ 500 మందిని దాటేసాం. Thank you very much రైతు మహాశయులారా. ఈరోజు ఒక మీకు కొత్త విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. సహజంగా కొంతమంది రైతులు మార్కెట్ ఇవాళ బాగుంది, మంచి రేటు పడిందని తెలుసుకుంటారు ఏదో విధంగా. అని తీరా బస్తాల్లో తొక్కుని మార్కెట్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఏంటంటే రేటు తగ్గింది అని. అరే 2 రోజులు చూసి అంతనా వెళ్తే పోయేది కదా అనుకుంటాం. కానీ ఆ సమాచారం మనకు ఎలా తెలుస్తుంది? అదే ప్రైస్ ట్రెండ్ అంటాం, మిరప మార్కెట్ ధోరణి అంటాం. ఈ 2-3 రోజుల్లో మన భారతదేశంలో మనకి ఎక్కడెక్కడ ఏ రేట్లు బాగా ఉన్నాయో మార్కెట్ వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలన్నమాట. సహజంగా మనం గుంటూరు, khammam, Warangal, మహా అయితే బ్యాడిగి మార్కెట్లో మనం తెలుసుకుంటాం. మిగతా ఎక్కడ ఎంక్వైరీ చేయం కదా. అందుకనే మనం ఇక్కడ మీకు సమాచారాన్ని తెలియజేస్తున్నాం. సహజంగా ఏంటంటే మనకి రేట్లు అనేది గుంటూరు మార్కెట్ తోటే బేస్ అయి ఉంటాయి. ఇప్పుడు మనకి 30వ తేదీ నుంచి 1వ తేదీ దాకా జరిగిన మార్కెట్లో గుంటూరు మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ మీకు చూపించిన విధంగా ఎలాంటి ప్రైసు పెరగటం అనేది లేదు. అట్లాగే వరంగల్ మార్కెట్, khammam మార్కెట్లో కూడా తటస్థంగానే ఉన్నాయి. కర్నూలులో దేశవాళీ రకాల్లో కొంచెం రేటు పెరిగింది. అట్లాగే తమిళనాడు మార్కెట్లో చూసుకుంటే వెల్లూరు మార్కెట్ కూడా కొంచెం రేటు కొద్దిగా ఉంది. ఇంకా మిగతాయి చూస్తే స్టాండర్డ్గానే ఉన్నాయి. రెడ్ చిల్లీ చన్నాలు కానివ్వండి, అట్లాగే బ్యాడిగి కూడా కొంచెం తక్కువగానే మనకి రేట్లు అనేవి అంటే తటస్థంగా ఉన్నాయన్నమాట. అయితే 1వ తేదీ మాత్రం మనకి కడ్డీ బ్యాడిగా, డప్పి బ్యాడిగా కనుక చూసుకుంటే మనకి బ్యాడిగి మార్కెట్ కర్ణాటకలో కూడా ప్రైస్ స్వల్పంగా తగ్గింది తప్ప పెరిగిన దాఖలాలు అయితే ఎక్కడా కనిపించట్లేదు ఈ రిపోర్ట్ ప్రకారం. హుబ్లీ మార్కెట్లో కూడా రేట్ అనేది చాలా తగ్గుముఖంలోనే ఉంది. ఒక్క శివమొగ్గలో మాత్రం కొద్దిగా మనకి 2% అంటే కొంచెం మాత్రమే పెరగటం అనేది జరిగిందనమాట. మెయిన్ ఏంటంటే ఈ ప్రైస్ ట్రెండ్ బ్యాడిగే మార్కెట్లో, కర్ణాటకలో ఉన్న బ్యాడిగి మార్కెట్లో చాలా తక్కువగానే ఉంది. అదే నార్త్లో కనుక చూసుకుంటే కొంచెం పెరుగుదల అనేది ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. రాజ్కోట్ మార్కెట్లో కూడా రేటు కొంచెం ఎక్కువగానే ఉంది. అట్లాగే రాజ్గంజ్ మార్కెట్ కానీ కొద్దిగా రేట్లు అనేవి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ రిపోర్ట్ ప్రకారం చూస్తే మేజర్ మనకి కర్ణాటకలో ఉన్న బ్యాడిగి మార్కెట్లో కూడా రేట్లు తక్కువగానే పలుకుతున్నాయి. మనకి ఇప్పుడైతే రేట్లు పలుకుతున్నాయో గుంటూరు మార్కెట్లో అవి మనకి మద్దతు ధర ఏదైతే వచ్చిందో దానికి స్టాండర్డ్గానే కనిపిస్తున్నాయి. అయితే నిన్న మొన్న చూస్తే మనకి తేజ వెరైటీలో కొంచెం రేట్ ఎక్కువగా పలకటం కూడా చూడొచ్చు. AgriTips Napanta ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మార్కెట్ రేట్ల గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. పుష్ప సినిమాలో అది చెప్తాడు కదా, పుష్ప చెన్నైలోనా రేట్ ఎక్కువ పలుకుతున్నదే, అక్కడికి వెళ్ళి అమ్ముకుంటాను అన్నాడు కదా. అదేనండి ప్రైస్ ట్రెండ్ అంటే. మీకు అర్థమైందో లేదని ఆ సినిమా డైలాగ్ ఒకసారి ఎగ్జాంపుల్ చెప్పా.
మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయండి. మీకు మరింత సమాచారాన్ని, మార్కెట్ సమాచారాన్ని, అట్లాగే వ్యవసాయ సమాచారాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం అన్నమాట. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.